ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ ఆదేశానుసారం కర్ణాటకలోని ఘాటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని దర్శించుకున్న ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ మరియు జనసేన పార్టీ నాసేన కోసం నా వంతు స్టేట్ కమిటీ కోఆర్డినేటర్ బత్తుల వెంకటలక్ష్మి పాల్గొన్నారు.
హరి ఓం. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురుస్రోగిణాం నిదయేష ఆగర్త వివ సంపృక్తౌ ఆగతారాబలం చంద్రబలం తదేంగ్రయుగం శోభాతీతౌ అస్య భగవతో దేవదేవోత్తమస్య దేవతా సార్వభౌమస్య అఖిలాండకోటి అన్ని చూడొచ్చు. స్వామి సుబ్రహ్మణ్య స్వామి కాదు అనేసి అద్దం పెట్టినాము. అద్దం నుంచి లక్ష్మీ నరసింహస్వామి దర్శనం. ఒకే శిలానే రెండు ఎనిమిది నూరు తొమ్మిది నూరు ఏళ్ళు వెనకది అంటే చెప్తారు. సర్పానికి మహామురాస్తుంది.
ఆ, మాకు ఆంధ్రాకి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు మోడీ గారు బాగుండాలని, మోడీ గారి నాయకత్వం బాగుండాలని, ఈ రాష్ట్రం సౌభాగ్యంగా ఉండాలని, ఈ యొక్క సైనికులందరూ కూడా మిలిటరీ ఫోర్సెస్ అంతా కూడా సంతోషంగా ఉండాలి, యుద్ధం జరగకూడదని.
మీరు వచ్చిండారు, మంచి దినం వచ్చిండారు, వైశాఖ మాసంలో వచ్చిండారు. పుణ్యము ఇప్పొద్దు రేపు అభిషేకం చూసుకొని అంతా బాగా అవుతుంది, అందరూ బాగుంటారు. మంగళం బ్రాహ్మణ
కుర్మహే.
సమే కామాన్ కామ కామ ప్రతిదేవన
ये అంతరిక్షే
యజ్ఞస్య దేవ పృథ్విజం
హోతారం రత్నధాతమం భవంతు పీతయే.
శయ్యానవిష్ సామసంధానః.
శ్రీక్షాధ్యాయः.